డాక్టర్ బి.ఆర్ అంబేడ్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా పేరుగాంచారని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జ్ దాడి బాబురావు అన్నారు. పరివర్తన స్థలంలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి హైస్కూల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. RPA South India general secretary Puliprasad అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు దాడి బాబురావు, పద్మావతులు మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ 2015 నవంబర్ 19న నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని అధికారికంగా ప్రకటించారు. 26 నవంబర్ 1949లో భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగం ఆమోదించింది. 1950 సంవత్సరం జనవరి 20న అమల్లోకి వచ్చింది. మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో 25 భాగాలు, 448 ఆర్టికల్స్ మరియు 12 షెడ్యూల్స్ ఉన్నాయి. రాజ్యాంగం న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం అనే ప్రధాన మూలస్తంభాలపై ఆధారపడింది. ఇది సమైక్య మరియు కేంద్రీకృతమైన లక్షణాలతో కూడిన ప్రజాస్వామ్య రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని రూపొందించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ముఖ్య పాత్ర పోషించారు. అందువల్ల ఈయన్ను భారత రాజ్యాంగ పితామహుడిగా పిలుస్తారు. రాజ్యాంగంపై ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు రాజ్యాంగ విలువలను ప్రచారం చేయడమే ఈ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం. ఈ రోజున జాతీయ న్యాయ దినోత్సవాన్ని కూడా అంటారు. విద్యార్థి యాదగిరి సతీష్ కుమార్ మాట్లాడుతూ 12 మంది డ్రాఫ్టింగ్ కమిటీ ఉండేవారు. 12 మంది వాళ్ళ యొక్క పనులతో రాజ్యాంగ రచనకు రాకపోవడంతో ఆ భారం అంతా బిఆర్ అంబేద్కర్పై పడింది. ఎంతో ఓర్పు సహనంతో సుమారుగా 3 సంవత్సరాలు ఈ రాజ్యాంగం రాయాల్సి వచ్చింది. ఈ రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరూ అనుభవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పద్మకుమారి, సూర్యకుమారి, నాగమణి, విఎన్ మూర్తి, తమ్మయ్య, విద్యార్థిని విద్యార్థులు, కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి జోడ చైతన్యకుమార్, సంపంగి శ్రీనివాస్, బోర విజయ్ కుమార్ పాల్గొన్నారు.
భారతదేశాన్ని ఏ విధంగా పరిపాలన చేసుకోవాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి ఎవరు అధ్యక్షత వహిస్తే బాగుంటుందని నిర్ణయిస్తే అతి మేధావి, ప్రపంచంలో చాలా తెలివైన వ్యక్తి ఎవరంటే విద్యావంతుడిగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ని గుర్తించడము, ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇతర దేశాలు ఐర్లాండ్, బ్రిటన్ మిగతా మొదలైన దేశాలు అన్నింటికి పర్యటించి ఒక మన భారతదేశాన్ని, మన విశాలమైన భారతదేశాన్ని పరిపాలించడానికి అనుకూలమైన పీఠికను తయారు చేయడానికి ఒక ఆయన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి ఆ రాజ్యాంగాన్ని తయారు చేసిన పీఠికను భారత గవర్నమెంట్కి సమర్పించిన రోజు ఈరోజు ఆమోదించారన్నమాట. ఈ రోజుని దానివల్ల మన భారతదేశంలో ఉన్న అణగారిన ప్రజలు ఆ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కృషి వలన వాళ్ళందరూ కూడా ప్రతి కుటుంబంలో కూడా ఆ బి.ఆర్ అంబేద్కర్ చొరవ వల్ల ఆ రిజర్వేషన్లు కానీ ప్రతిఫలాలు, స్వతంత్ర ప్రతిఫలాలు అనుభవిస్తున్నారు. ఈ రోజున మనం చాలా చాలా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలని, ఆయనలాగే ఆయన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మంచి అభివృద్ధిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన ఉపాధ్యాయులకి మన పిల్లి ప్రసాద్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ తదుపరి ప్రసాద్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పరివర్తన స్థలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్దన మన ఉపాధ్యాయులు, విద్యార్థులు వచ్చి ఇక్కడ రాజ్యాంగ దినోత్సవం ఘనంగా జరిపించినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 2015వ సంవత్సరంలో నవంబర్ 19వ తారీఖున భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరు కూడా ఆమోదించిన దినం జరుపుకోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు నవంబర్ 19వ తారీఖుని ఆయన అమలు చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని దేశవ్యాప్తంగా నవంబర్ 26వ తారీఖున ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగ దినోత్సవం చేస్తూ ఉన్నారు. ఈ భారత రాజ్యాంగ దినోత్సవం 3 భాగాలుగా విభజించడం జరిగింది. 25 భాగాలు, అలాగే 448 ఆర్టికల్, 12 భాగాలుగా చేయడం జరిగింది. వీటిని పూర్తిగా అమలు చేయాలనేటువంటి ఉద్దేశంతో న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ అనుభవించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని అమలుపరచడం జరిగింది. ఈ రోజున భారత ప్రభుత్వం కూడా ఈ భారత రాజ్యాంగాన్ని ప్రతి సంవత్సరం గుర్తించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ నవంబర్ 26వ తారీఖున ఈ రాజ్యాంగ దినోత్సవం ఏర్పాటు చేసినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నీ కూడా అనుసరించుకుని జీవించాలని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజున ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
కూడా శుభాశీస్సులు, పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకోవలసిన, పూజించుకోవలసిన, గౌరవించుకోవాల్సిన రోజు. ఎందుకంటే మన రాజ్యాంగాన్ని రూపొందించుకుని మన పరిపాలనా సౌలభ్యం కోసం అందరికీ సమాన హక్కులు కలిగేలా ఏర్పాటు కోసం బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షతన ఒక కమిటీ వేసి దాన్ని రాజ్యాంగం రూపొందించి దాన్ని ఇవాళ అమలు చేసిన రోజు, ఆమోదించబడిన రోజు. అందుకని ఈ రాజ్యాంగంలో, భారత రాజ్యాంగంలో వివిధ దేశాల యొక్క మంచి సూత్రాలన్నీ కూడా సేకరించిన అంబేద్కర్ గారు బహు బహు ఎక్కువ మేధావి. ఆయన తెలివితేటలు, ఆయన యొక్క స్ఫూర్తితో మన భారత ప్రజలందరూ కూడా సమాన హక్కులు పొందుతూ మన వాళ్ళందరూ కూడా మంచి సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ సందర్భంగా ఆ మహనీయుని జ్ఞాపకం చేసుకుని స్మరించుకోవలసిన రోజు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారం.